అండి, అస్సలాము అలైకుం. Nanimaa's Recipesకి స్వాగతం అండి. అందరికీ గుడ్ మార్నింగ్. మన ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, Nanimaa's Recipesకి సపోర్ట్ చేయండి. నేను ఇవాళ చేయబోయే వీడియో ఏంటంటే, రెసిపీ ఏంటంటే తోటకూర వేపుతున్నానండి. ఇదిగో దీనికి కావాల్సిన పదార్థాలు: తోటకూర కోసి పెట్టాను, ఇదిగో టమాటీలు, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, పోపులు, తర్వాత పచ్చెనపప్పు, జీలకర్ర. ఇక ఇందులో ఆవాలు ఉన్నాయి. ఓకేనా? ఇప్పుడు ఆయిల్ వేస్తాను. ఇందులో ఆయిల్ వేద్దామండి. ఆయిల్ అడిక్కిందండి. నేను ఇప్పుడు పోపులు, ఇంకా శనగపప్పు వేస్తాను ముందు. ఇదిగో ఇంకో పోపులు వేస్తున్నాను. ఇంకో చూడండి ఎల్లుల్లిపాయలు. మనం ఎప్పుడన్నా ఎల్లుల్లిపాయలు ఎప్పుడు గోంగూరలో కానీ తోటకూరలో కానీ ఎక్కువ వేసుకోవాలండి. ఇగో చూడండి, నేను నిన్నటి వేసాను నేను. ఓకేనా? ఇప్పుడు ఇగో జీలకర్ర వేస్తున్నాను. తర్వాత ఇగో ఎండుమిరగాయలు వేస్తున్నాను. ఇలా తోటకూర అంటే ఎంతమందికి ఇష్టం అండి? నాకైతే చాలా ఇష్టం. తోటకూర తింటే చాలా హెల్తీ అండి మనకి ఒంటికి. మనం మటను, ఫిష్, గుడ్లు తిన్నికంటే తోటకూర వేపుకొని తింటే మనకు బలం. అందుకే బలానికి పొరటాలకి పచ్చికంగా పెడతారు తోటకూర. ఓకేనా? నేను ఎల్లుల్లిపాయలు వేగిపోయి ఇగో చాలా ఎక్కువ అండి, ఎక్కువ మా చెట్టుదే ఇది తోటకూర అంతాను. నేను కొంచెం కొంచెం వేస్తాను, అందుకే పెద్ద కళ పెట్టాను. వెల్లుల్లిపాయలు గుడ్లు అందుకే ఎక్కువ వేసానండి. ఇదంతా కొంచెం కొంచెం ఇలా వేగిన తర్వాత అప్పుడు వేస్తాను. ఇదంతా వేగితే అడుక్కి వెళ్ళిపోతుంది. మనం సిమ్లో పెట్టుకొని అలాగ కొద్దిసేపు మగ్గనియాల.
ఓకేనా? నేను దీని మీద కొద్దిసేపు మూత పెడతాను, అడుగుకి వెళ్ళిపోద్ది మూత పెడితే. ఇదిగో దగ్గరికి మగ్గిపోయింది. ఇంకోసారి మూత పెడితే ఇంకా మగ్గిపోద్ది బాగా. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసుకున్నాం అనుకో, ఇంకా బేగా మగ్గిపోద్ది. కొంచెం పసుపు వేస్తాను, తక్కువ. కొంచెం కారం వేస్తాను, ఎక్కువైంది తక్కువే. ఈ టమాటాలు కూడా వేసేస్తాను. ఈ కూరతో పాటు గుజ్జులాగా ఉడికిపోద్ది, బాగుంటుందండి టమాటాలు వేసి తోటకూర వేపుకుంటే. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని వేపాలి. లోనకి వెళ్ళిపోయింది కదా, ఇదిగో చూడండి. మీకు మళ్ళీ సరిపోకపోతే సాల్ట్ చూసుకొని అదంతా వేగిన తర్వాత అప్పుడు లాస్ట్ చూడండి. ఓకేనా? మీకు తోటకూర అంతే ఎంతమందికి ఇష్టమో కామెంట్ పెట్టండి, లైకులు కొట్టండి. చూడండి, తో ఇది ఎన్నియా, ఇది చూసారా ఉల్లిపాయలు. ఈ తోటకూరలో ఉడికిన తర్వాత తినండి, కేకలా ఉంటాయి ఉల్లిపాయలు. ఎల్లిపాయలు ఎంత ఎక్కువ తింటే అంత మంచిదండి. ఉల్లి చేసి మేలు తల్లి చేయదంట, ఏదో సాత్రం చెప్తారు. ఎల్లుల్లిపాయలు చాలా మంచిదండి తింటే. వేపుకొని శుభ్రంగా తినాలి. తోటకూర నేను కొనేది కాదండి, మా మిద్దె మీద పండిదే. ఓకేనా? ఎంఆర్ఎస్ గార్డెనర్లో పండింది. మీరు అందరూ నా వీడియోలు చూసి నాకు లైకులు కొట్టినందుకు, Nanimaa's Recipes ఛానల్కి లైకులు కొట్టినందుకు మీ అందరికీ చాలా చాలా thanks అండి. మీ అందరికీ ధన్యవాదాలు. నన్ను ఇంతవరకే ఆదరించి నన్ను ఇంతవరకే తీసుకొచ్చినందుకు. నాకు వచ్చినా రాకపోయినా నేను నాకు తెలిసినట్టు నేను పోస్ట్ చేసి పెడుతున్నాను. నాకు ఎవరు సపోర్ట్ చేయలేదండి. నేనే ఓన్గా తీసుకొని ఒక స్టాండ్ పెట్టుకొని నేనే తీసుకొని నేనే అప్లోడ్ చేస్తున్నాను. మీరు ఎలాగున్నా చూసి లైకులు కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాలాంటి వాళ్ళకి సపోర్ట్ చేస్తేనే కదండి ముందుకు వెళ్తారు ఎవరన్నా. ఓకేనా ఫ్రెండ్? మీరు చాలా బాగా లైకులు కొట్టి నన్ను చాలా దూరం తీసుకొని వచ్చారండి. మీ అందరికీ చాలా చాలా మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, చాలా thanks అండి మీకు అందరికైనా. నా యూట్యూబ్ ఫ్యామిలీకి అందరికీ చాలా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఓకేనా ఫ్రెండ్స్? నేను బాగా మాట్లాడడానికి చదువుకోలేదు కదండి. నా వయసు తగ్గినట్టు నాకు వచ్చినట్టు మాట్లాడుతున్నాను. మీరు ఎలా మాట్లాడినా నా నన్ను అర్థం చేసుకొని నాకు మంచి కామెంట్లు పెట్టి అందరు లైకులు చేస్తారని కోరుకుంటున్నాను. లైకులు కొట్టండి మరి. మీరు ఈ వీడియో చూసిన వెంటనే లైకులు కొట్టాల. నానిమ్మ రెసిపీకి లైకులు కొడితేనే నేను ఇంకా జనాల్లోకి వెళ్తానండి. నాలాటోళ్ళు కూడా అంతే, ఇంట్లో అలా వండకుండా బయటకు వచ్చి వాళ్ళకి చేత అయిన పని చేసుకోనాకి ముందుకు వస్తారు. ఓకేనా? నాకేమి తెలదో నాకేమీ రాదని ఇంట్లో కూర్చుంటే ఎవరు ఏమి చేయలేరండి, ఎవరు మనకు సపోర్ట్ చేయరు. ఓకేనా? మనకంతా ఒక నేమ్ సంపాదించుకోవాలండి. ఏది రాదంటే ఏది రాదు, నేర్చుకుంటే అన్నీ వస్తాయి. నాకు ఏమి రాదండి, ఏమి వచ్చేది కాదు. మనలో పట్టుదల ఉండాలి నేర్చుకోవాలని. అందరిలాగా మనం ఎందుకు ఉండకూడదు అనుకోవాలా. ఈ వయసులో నేనేం చేస్తాను, ఏ వయసులో అన్నా చేయొచ్చండి. మనలో సంకల్పం ఉండాల, అన్ని వయసుల్లో చేసుకోవచ్చు. ఈ వయసు ఆ వయసు అని కాదు, ప్రతి వయసులోనే చేసుకోవచ్చు. మనం ఇంట్లో ఏది మానేస్తున్నామండి, మన సంసారం చక్కబెట్టుకుంటున్నాం కదా. ఇది కూడా అలాగే మన సంసారం చక్కబెట్టుకోవాలా, అన్ని విధాలుగా మన ఫ్యామిలీకి సహాయపడాలా, మంచి చెడ్డ అన్నీ చూసుకోవాలి. చూడండి అంత కూర అయిందా, ఎంత తక్కువ వచ్చింది కూర. ఓకేనా? గుజ్జులాగా ఎండలా కరిగిపోద్దండి. మనం కెమికల్ అది వేసి పండించేది కాదు కదండి, మన మిద్ది మీద కదా. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. తోటకూర తిన్న వల్ల మనకి ఎంతో బ్లడ్ మంచిగా చేరుతుందండి తోటకూర తింటే.
చాలా హెల్దీ అయిన ఫుడ్ తోటకూర. అందరూ పండించుకోలేరు కానీ కొనుక్కొనన్నా సరే వారానికి రెండు సార్లు అన్నా తినండి. తోటకూర, పాలకూర, గోంగూర. గోంగూర కూడా చాలా మంచిదే. సుక్కకూర కూడా అంతే అంత హెల్తీకి మంచిది కాదు కానీ సుక్కకూర, తోటకూర, పాలకూర, గోంగూర చాలా మంచిది, సూపర్గా ఉంటుంది. క్యారెట్, బీట్రూట్ చాలా బాగుంటుంది. ఇంకో కొద్దిసేపు ఉంచి దించేసుకుందాం. అయిపోయినట్టేనండి. సిమ్లో పెట్టేస్తాను, అలాగా మగ్గిపోద్ది. ఓకేనా? మళ్ళీ మూత పెడతాను. ఇంకో కొద్దిసేపు ఉంచి స్టవ్ కట్టేసుకుందాం. ఇదిగో చూసారా, ఇప్పుడు మనం చక్కగా కూరలో అన్నంలో వేసుకొని, వేడి వేడి అన్నంలో వేసుకొని సూపర్గా తినొచ్చండి. మీకు ఈ తోటకూర కర్రీ వీడియో నచ్చితే చూసిన వెంటనే లైకులు చేయండి. మరి ఎక్కువ ఎలాగుందో మీరు చూసి కామెంట్ పెట్టండి, ఆ తోటకూర వీడియో ఎలాగుందో. ఓకేనా? మీకు నచ్చితే లైకులు చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనుండి బెల్ ఐకాన్ నొక్కండి. నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా ముందు మీకు వస్తుందండి.